సంబంధం లేదు. మరి ఇప్పుడెందుకు ప్రజాశాంతి పార్టీ పెట్టాం? ఒకటే ఆన్సర్ దానికి, వీళ్ళందరూ మోదీకి తొత్తులైపోయారు. అందుకనే నేను సిద్ధం అని ముఖ్యమంత్రి గారు అంటే, నేను సిద్ధమే అని పవన్ కళ్యాణ్ తమ్ముడు అంటే, చంద్రబాబు నాయుడు గారిది ఏదో స్లోగన్ ఉంది, మేము సంసిద్ధం అంటే మేము ఎప్పుడో అమ్మేసాం అంటానా, మేము ఎప్పుడో రెడీ అయిపోయాం. నేను ఒకటే మాట అడుగుతున్నాను ఈ ముగ్గురిని, జగన్మోహన్ రెడ్డి గారిని, చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ తమ్ముడిని, దేనికి మీరు సిద్ధం? ఇప్పటికీ పది లక్షల కోట్లు అప్పు తెచ్చారు. ఒక పర్సన్కి ఇండియాలో కోటి రూపాయలు అప్పు అయిపోయింది. అంటే ఐదు కోట్లు జనాభా ఉంటే మన రాష్ట్రంలో మోదీ గారు చేసిన అప్పు, చంద్రబాబు నాయుడు గారు చేసిన ఐదు లక్షల కోట్ల అప్పు, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఐదు లక్షల కోట్ల అప్పు, వడ్డీ కట్టలేని పరిస్థితి. ఆలోచించండి, నేను బ్రతుకుంటుండగా ఆలోచించండి. ఇదే లాస్ట్ ఎలక్షన్. నన్ను చంపడానికి ఎన్నో ప్రయత్నాలు జరుగుతున్నాయి, ఆ సంగతి మీ అందరికీ తెలుసు. నా మీద దాడి చేయించారు కేసీఆర్, కేటీఆర్ మే రెండు రెండు వేల ఇరవై ఒకటి ఆ రోజే చెప్పించా, నువ్వు చిత్తు చిత్తుగా వాడకపోతే నేను KA Paul కాదని. ఎందుకు కొట్టించడం దేనికి? నేనేమన్నాను? వారిని తిట్టానా? అన్పార్లమెంటరీ వర్డ్స్ అందరిలా మాట్లాడానా? అప్పు చేయకండి, అభివృద్ధి చేద్దాం, సమిట్లు పెడదాం అన్నాను. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఆ సమిట్ పెట్టడానికి ఎన్నోసార్లు మాట్లాడారు, ఎన్నోసార్లు కలిశారు. ఆయన మీద ఒత్తిడి వస్తున్నప్పటికీ రాష్ట్రాన్ని, దేశాన్ని కాన్సన్ట్రేట్ చేస్తూ పాలుగారి ద్వారా ఇన్ని వందల మంది బిలియనేర్లు, మిలియనేర్లు వచ్చారు, మరలా వస్తారు, తెలంగాణ అప్పు తీరుతుంది. మరి చంద్రబాబు నాయుడు గారు ఎందుకు పెట్టలేదు? జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు పెట్టలేదు? ఈ రోజు అనౌన్స్ చేయమనండి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక్క పర్సెంట్ చిత్తశుద్ధి ఉంటే సమిటి ఇక్కడ కూడా పెడదామని, అక్టోబర్ రెండు అక్కడ పెడదాం, అక్టోబర్ ఒకటి విశాఖపట్నంలో పెడదాం. నేను మద్దతు ఇస్తాను, మీకు తెలుసు నేను ఎవరికి మద్దతు ఇస్తే వాళ్ళే ముఖ్యమంత్రి. లేదా ఇప్పుడు ప్రజాశాంతి పార్టీ నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే స్థానాల్లో, ఇరవై ఐదు ఎంపీ స్థానాల్లో పోటీ చేయడానికి నేను ఎందుకు తిరుగుతున్నాను? గత మూడు సంవత్సరాలుగా రాత్రి పగలు ప్రతి నియోజకవర్గం, ప్రతి జిల్లా ఎందుకు తిరుగుతున్నాను? అర్థం చేసుకోండి. ఒకటి, పది లక్షల కోట్లు అప్పు తీర్చడానికి వీళ్ళు చేసిన అప్పు. రెండు, కోటి నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వడానికి. మూడు, అప్పు చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న టెంపరీ ఐదు వేలు వాలంటీర్లకి ఇర పెర్మనెంట్ చేసి ఇరవై వేలు జీతం ఇవ్వడం.